So BRS working president Kalvakuntla Taraka Rama Rao గారు ఈ మధ్యలో చాలా హల్చల్ హడావుడి చేస్తూ ఉన్నాడు. సో ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరుస్తలేదు అని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజా సమస్యల కోసం విపరీతంగా కొట్లాడుతూ ఉన్నాడు. సో జనం కూడా ఆ విధంగానే రిసీవ్ చేసుకుంటా ఉన్నారు. మొన్న ఏదైతే ఒక పోల్ పెట్టినారో కాంగ్రెస్ అఫీషియల్ అకౌంట్లలో, ప్రజాపాలన బాగుందా, ఫామ్ హౌస్ పాలన బాగుందా అని చెప్పి, ప్రజాపాలన బాగాలేదు, ఫామ్ హౌస్ పాలన బాగుంది అని చెప్పి ఎప్పుడైతే ఆ పోల్లో ఎక్కువ శాతం వచ్చిందో ఆ రోజు నుంచి కేటీ రామారావు గారు విపరీతంగా రెచ్చిపోవడం, ఇక మాకు తిరుగులేదు, కేసీఆర్ ఫామ్ హౌస్ పాలన కోరుకుంటా ఉన్నారని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజా సమస్యల కోసం కొట్లాడుతూ ఉన్నాడు. సో ప్రజలు కూడా ఆ విధంగా రిసీవ్ చేసుకుంటా ఉన్నారు. ఒకటి ఏంటంటే కల్వకుంట్ల తారక రామారావు గారు ఏ సభకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సో వ్యక్తిగతంగా అటాక్ చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి మీద. సో ప్రజా సమస్యల మీద కన్నా, ప్రజల కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల కన్నా సో రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడంలో ఎక్కువ శ్రద్ధ చూపిస్తూ ఉన్నాడు. సో అదే పంత, అదే లాంగ్వేజ్, అదే భూత మాటలతోటి వ్యక్తిగతంగా అటాక్ చేయడం. సో ఎందుకంటే కేసీఆర్ నుంచి వచ్చిన విద్య కాబట్టి కేటీఆర్ కూడా అదే లాంగ్వేజ్ యూజ్ చేస్తూ ఉంటాడు. సో ఏదైనా మార్పు వచ్చిందా, 10 సంవత్సరాలు అధికారం అనుభవించిన తర్వాత ప్రజలు ఎందుకు ఓడగొట్టినారు అని అంతర్మతం చేసుకోకుండా అదే లాంగ్వేజ్, అదే యాటిట్యూడ్ తోటి, అదే వ్యక్తిగతంగా అదే భాష యూజ్ చేస్తూ రేవంత్ రెడ్డి మీద విరుచుకుపడతా ఉన్నాడు. సో ఏది ఏమైనప్పటికీ సో ప్రజలు కూడా కేటీఆర్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు, రిసీవ్ చేసుకుంటా ఉన్నారు. కానీ ఒక ముఖ్య విషయం ఏంటంటే ఏ సభలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఒక కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేస్తూ ఉన్నాడు కల్వకుంట్ల తారక రామారావు గారు. ఆ కామెంట్ వచ్చేసి ఏంటంటే, రేవంత్ రెడ్డి బ్రదర్ తిరుపతి రెడ్డికి ఏం అర్హత ఉందని ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నాడు. కనీసం ఒక వార్డు మెంబర్ కాదు, ఒక ఎంపీటీసీ కాదు, ఒక జెడ్పీటీసీ కాదు, కనీసం ప్రత్యక్ష ఎన్నికల్లో ఎక్కడ కూడా పోటీ చేసి గెలిచిన వ్యక్తి కాదు. అట్లాంటి తిరుపతి రెడ్డికి కాన్వాయ్ ఎందుకు, ప్రభుత్వ కార్యక్రమాలలో అతనికి ఆహ్వానం ఎందుకు, అతనికి విఐపి హోదా ఎందుకు ఇస్తున్నారని చెప్పి కల్వకుంట్ల తారక రామారావు గారు ప్రశ్నిస్తూ ఉన్నాడు ఘాటుగానే. సో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కార్యక్రమాల్లో మీ పార్టీకి సంబంధించిన వ్యవహారాల్లో తలదూర్చుకోవచ్చేమో కానీ ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాల్లో, ప్రభుత్వానికి నిర్వహిస్తున్న సభలలో కూడా తిరుపతి రెడ్డి హవా హింది, తిరుపతి రెడ్డి ఎందుకు అంతగానం రియాక్ట్ అవుతా ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే కాన్వాయ్ చేసుకొని ప్రభుత్వ వెహికల్స్ ఎందుకు వాడుతూ ఉన్నాడు అని చెప్పి విపరీతంగా ప్రతి సభల్లో ఎక్కడ సభ పెట్టినా ఈ కామెంట్ మాత్రం కల్వకుంట్ల తారక రామారావు గారు చేస్తూ ఉన్నారు. సో నిజమే, కనీస వార్డు మెంబర్గా ఎంపీటీసీగా గెలవలేని ఒక తిరుపతి రెడ్డి ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనడం తప్పే. ఎందుకంటే ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయలేదు. ఆ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొనడం అతని ఇష్టం, కానీ ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎట్లాంటి హోదా లేకుండా పాల్గొనడం తప్పే ముమ్మాటికి. సో నిజంగానే కేటీఆర్ ఈ కామెంట్లకి అర్హుడా అని చెప్తే, కేటీ రావు కుమారుడు హిమాన్షు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భద్రాచలంలో సీతారాముల కళ్యాణానికి తలంబ్రాలు సమర్పించినప్పుడు ఈ హిమాన్షుకి, నీ కొడుకుకి ఏ అర్హత ఉందని తలంబ్రాలు సమర్పించినాడు? కల్వకుంట్ల తారక రామారావు గారు సమాధానం చెప్పాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
ఇంకొకటి పెన్షన్ కార్యక్రమం, ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ కార్యక్రమంలో కూడా హిమాన్షు ప్రత్యక్షంగా పెన్షన్ పంపిణీ చేసినాడు. సో హిమాన్షుకి ఏ అర్హత ఉందని చెప్పి ఇక్కడ వార్డు మెంబర్ గెలిచాడు. కనీసం ఓటు హక్కు లేని హిమాన్షు కూడా కేసీఆర్ వెంట వెళ్ళి ప్రభుత్వ వెహికల్స్, గవర్నమెంట్ వెహికల్స్ వాడుకుంటూ ఏ హోదాలో పెన్షన్లు పంపిణీ చేసినాడు. So government hospitals, government school కూడా సందర్శించినాడు హిమాన్షు. సో ఏ అర్హత ఉందని హిమాన్షు గవర్నమెంట్ వెహికల్లో తిరుగుతూ ఉన్నాడు. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే సచివాలయంలో కూడా, సచివాలయంలో ఎవరు వెళ్తారు? సీఎం హోదాలో వెళ్తున్న కేసీఆర్ వెంట ప్రభుత్వ కార్యాలయంలో, సచివాలయంలో హిమాన్షు కేసీఆర్ పక్కన కూర్చొని సచివాలయం అంతా విజిట్ చేసినాడు. సో ఏ హోదాలో హిమాన్షు సచివాలయాన్ని సందర్శిస్తాడు, సచివాలయంలో సీఎం పేషీలో ఉంటాడు? ఒక్కసారి కేటీ రామారావు గారు ఆత్మపరిశీలన చేసుకోవాలి. అవతల వాళ్ళ వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు మనం గతంలో ఏం చేసినామో కూడా చూసుకోవాలి. కనీసం ఓటు హక్కు లేని హిమాన్షు కూడా అధికారులను వేసుకొని ప్రభుత్వ ఉద్యోగులను ఎంట పెట్టుకొని సో చేసిన హడావుడి అంతా ఇంత కాదు. సో కనీసం ఒక ఓటు హక్కు లేని హిమాన్షు అంత చేస్తే, so CM రేవంత్ రెడ్డి brother, so Kodangal incharge, Congress party ఇన్ఛార్జిగా ఉన్న, కొడంగల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్న తిరుపతి రెడ్డి చేస్తే తప్పేంటో కేటీ రామారావు గారు చెప్పాలి. ఇక్కడ హిమాన్షు చేసిన తప్పే, అక్కడ తిరుపతి రెడ్డి చేసిన తప్పే. సో మీరు కూడా మీ ప్రభుత్వానికి సంబంధించిన, మీ పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో హిమాన్షు పాల్గొంటే మంచిది. కానీ ప్రభుత్వం నిర్వహించిన కార్యక్రమాల్లో హిమాన్షు పాల్గొనడం తప్పే అయినప్పటికీ, తప్పు కానప్పుడు ఇక్కడ తిరుపతి రెడ్డి ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనడం తప్పెట్లా ఉందో ఒక్కసారి ఇక్కడ క్లిప్పులు ప్లే అవుతా ఉంటే ఆ క్లిప్పులు చూసుకోవాలి.